యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడిజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరువుగట్టిపోయిన జీవితకాలం ఓకే మనం వాళ్ళతో ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభీవించవచ్చు ఏకీభించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్నే వికలం అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసుండి ఇన్ని వందల మంది ఐపీఎస్లుండి వెయ్య రెండు వేలున్న డిఎస్పీలుండి అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు వాడి పేరేంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు మీరు అక్కడి దాకా తీసుకెళ్ళకండి మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి సామాజిక మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు మా ఏం మాట్లాడతారు ఇప్పుడు వచ్చినప్పుడే మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారో మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా దానికి మేము ఒక్కడు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చి ఉండదు ఏ మ్యాడ్నెస్ ఉంటే ఇలా వస్తాం మేము ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద దేశం మీద రాష్ట్రం మీద ప్రజల మీద పద్ధతులు మార్చుకోండి ఒక మాట అనాలంటే అలాంటి తప్పేం లేదు డెమోక్రసీ ఇది ప్రజాస్వామ్యం ఖచ్చితంగా అనండి అనటానికి కొన్ని గీతలు ఉంటాయి గీతలను దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్ర లేయడానికి ఏముండ అలా మాట్లాడే వాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే మీ చేతి మీద గీతలు తీసేస్తాం అంత అరగ తీస్తాం గుర్తుపెట్టుకొని మేమన్నా కలెక్టర్స్ ఎస్పీ మీటింగ్ కూడా ముఖ్యమంత్రి గారి సమక్షంలో తెలియజేశాను ఈ రాష్ట్రంలో రౌడిజం బెదిరింపులు మన ఉత్తరాంధ్రలో కూర్చోబెట్టి కొంతమంది బెదిరించి ఒకటే చెప్పాను రౌడిజం చేసే వాళ్ళని బెదిరించి వాళ్ళని పంపించి కదా మనం వచ్చింది మనం అలాంటివి చేస్తే మనకి వాళ్ళకి ఏంటి తేడా ఇది నా నేను చెప్పాను నేను జనసేన మేము ప్రభుత్వంలో భాగం అవసరమైతే చాలా ఖచ్చితంగా ప్రతి విషయాన్ని అంశాన్ని తెలియజేస్తాం వెరీ కన్స్ట్రక్టివ్ మేము పార్ట్ ఆఫ్ దిస్ అలయన్స్ అందుకని దీన్ని ప్రతి ఒక్కళ్ళు దృష్టిలో పెట్టుకోండి అలాగే మీరు వైసీపీ వారి వారికి కూడా చెప్తున్నారు నాకు మీరంటే గౌరవం బొత్స గారు లాంటి నాయకులు ఉన్నారు మా పార్టీలోకి సామినేని ఉదయ్ భావన్ గారు లాంటి నాయకులు ఇచ్చారు శ్రీనివాసులు గారు లాంటి నాయకులు వచ్చారు ముంగోలు నుంచి బాలినేని శ్రీనివాసులు లాంటి గారు అప్పుడు వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఇప్పుడు బ్యాలెన్స్డ్గా ఉన్నారు కానీ మీరు కూర్చొని పాత పద్ధతిలోనే మళ్ళీ మేము ఇష్ట రాజ్యాంగంగా చేడతామంటే నేను బా ఒక జీవితం రోడ్డు మీద వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ అయితే అలాంటిది ఒక ఆశయం కోసం నా ప్రాణం పోతే నాకు ఓకే కానీ పోయే ముందు చాలా మంది తాట తీసేస్తాను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి పై తెలియకుండా బాధ్యత లేకుండా అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని మీచే చప్పలు కొట్టించుకోవడానికో అరుపులు కానీ చెప్పట్లేదు ఇది వేదంతో చెప్తున్నాను ఇది వేదంతో బాత్తో ఒక్కళ్ళు మాట్లాడలా మనకి రాష్ట్ర విభజనప్పుడు ఒక్క ఎంపీ కూడా మాట్లాడలా రాష్ట్ర విభజన జరిగితే మాకు వచ్చే నష్టం ఏంటి మాట్లాడలా జరగకూడదు జరగకూడదు కానీ వెళ్ళి కూర్చొని ఎంపీల్లో మాకు నష్టం వస్తుంది మాట్లాడాక భయం కొడతారు లేదు వ్యాపారాలు పోతాయేమోనని అంత దరిద్రపు గొట్టు బతుకులు ఎందుకు మనకి ధైర్యం లేని సమాజం ఎందుకు ధైర్యం లేని నాయకులు ఎందుకు ఉండాలి కదా మనకి అరే ఒకడు కూర్చోబెట్టి యాభై ఆరు రోజులు మొత్తం కడుపు కాలి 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 ఏడుస్తాం అతనికి కడుపు మంటకి భరించలేక బంకబట్టి గుడ్డ కట్టుకొని బట్ట కట్టుకొని కానీ కడుపు నిండా పెట్టుకొని ఏడిస్తే అతని ప్రాణత్యాగం మీద వచ్చింది అలాంటి రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది ఒకడు మాట్లాడేంటి నాయకులు నాయకులు చేసిన తప్పులకి ప్రజల్ని ఎలా శిక్షిస్తారు ఆ కోపం ఎవరికి ఉండద్దా మనలో మనం కొట్టేసుకుందాం ఆ కులాల కింద అమరజీవి జలధార వస్తే ఒక కులానికి వస్తాయి ఆ నీళ్లు ఈ వేదిక పైనంతా ఒక కులమా పనిచేసే వాళ్ళంతా ఒక కులమా ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు కులాల సమూహం కులాల సమూహంతో కూర్చోబెట్టి కొట్టుకుంటాం కానీ సమిష్టిగా ఇది ఇది ఆంధ్రప్రదేశ్ ఇది భారతం ఇది భారతదేశం అని లేదే ఎవరికి నాయకులు కూడా కావాలని అదే కోరుకుంటా ఉన్నా నేను ట్రాన్స్పరెంట్గానే పట్టుకొచ్చాను పదివేల మందికి ఏకదాటినిచ్చానంటే నా కుల ఇచ్చానా నేను ముక్కు ముఖం తెలియదు నాకు ఒక్కొక్కళ్ళది నేను ఒకటే చెప్పాను వెరీ స్ట్రిక్ట్ పాలసీ నేను ఇరవై మందిని ట్రాన్స్ఫర్ చేయగలను నా పరిధిలో వెరీ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఒక లంచం ఉండకూడదు వారికి ఇప్పించ పదివేల మందికి ఒక పదివేల మంది చులకు పైగా అట్ వన్ గో ఇంతకుముందు అదే దానికి రేట్ కార్డు ఉండేది గత ప్రభుత్వంలో ఈ కార్డు ఇవ్వాలంటే ముప్పై వేలు దానికంటే ఐదు వేలు పదిహేను వేలు పారు అరవై వేలు దానికి ఒక అరవై కోట్లు డెబ్బై కోట్లు ఆదాయం మళ్ళీ దానికి అవన్నీ తీసేస్తాను కదా ఈరోజు రోడ్లు ఎందుకేస్తున్నారు నువ్వు లంచాలు తీసుకొని అధికారుల దగ్గర రోడ్లు ఏమంటే వాళ్ళు ఎందుకేస్తారు అందుకు ఫస్ట్ లంచం అనేది తీసి పక్కన పెట్టాం మీరు జీతాలు తీసుకున్నారు మీకు ఏదైనా కష్టం వస్తే నిలబడతాం మీరు ప్రజల కోసం పనిచేయండి ఈరోజు ఎందుకు ఇరవై ఏడు లోపల అవ్వాలి అధికారులకు చాలా స్పష్టంగా ఆదేశిస్తున్నాం మేము మీకోసం కట్టుబడి ఇది రెండు సంవత్సరాలు నీటి ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలంటే పూర్తి అయ్యే తీరాలి ఇది నేను పర్సనల్గా నేను కూర్చొని మన ఉభయ గోదావరి జిల్లాలకి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఐదు ప్రాజెక్ట్స్కి అయ్యేలాగా నేను పర్సనల్గా బాధ్యత తీసుకుంటాం మీరు ఊహించుకోండి నా స్వార్థం వదులుకోకపోతే నన్ను నేను తగ్గించుకోకపోతే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పల్లి పండగ వన్ పాయింట్ వన్ చేసేవాళ్ళమా తద్వారా నాలుగు వేల ఏడు కిలోమీటర్ల నాలుగు వేల కిలోమీటర్లు సిసి రోడ్లు వేయగలిగే వాళ్ళమా నేనే కనుక నా స్వార్థం కోసం ఆలోచించి తగ్గించకుండా ఉంటే